I'm sorry mister Kumar, నువ్వు ఆ రంగాన్ని కావాలని హత్య చేశావని అతని లాయరు కోర్టులో కేసు వేశాడు. అందులోని నిజానిజాలు తెలుసుకోవాల్సిందిగా మన డిపార్ట్మెంట్ ఎంక్వైరీ కమిషన్ వేసింది. ఆ ఎంక్వైరీ పూర్తయ్యే వరకు నిన్ను ఉద్యోగం నుంచి సస్పెండ్ చేస్తున్నాను.
ఆ రంగాన్ని నేను కావాలని చంపలేదు సార్. నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నంలో అతను అనుకోకుండా చనిపోయాడు.
చట్టం ముందు నీ ఆర్గ్యుమెంట్ నిలబడదు మిస్టర్ కుమార్. ఇన్స్పెక్టర్గా నీ డ్యూటీ నేరస్తుణ్ణి పట్టుకుని కోర్టులో నిలబెట్టడం వరకే తప్ప అతన్ని శిక్షించే అధికారం నీకు లేదు.
నిజమే సార్, కానీ ఆ రంగాన్ని కోర్టులో నిలబెట్టినప్పుడు చట్టం అతన్ని నిర్దోషాన్ని విడుదల చేసిందే కానీ నేరస్తులను శిక్షించిందా?
అందు కారణం నువ్వే.
నేనా?
ఎస్ కుమార్, నేరస్తుణ్ణైతే పట్టుకున్నావు కానీ అతని నేరం నిరూపించే సాక్ష్యం చూపించగలిగావా?
సాక్ష్యం లేనంత మాత్రాన నేరస్తుడు నిర్దోష అయిపోతాడా?
అంటే మనం పట్టుకున్న ప్రతివాడు నేరస్తుడైపోతాడా?
సార్,
ఇది నేనంటున్న మాట కాదు మిస్టర్ కుమార్. ఈ కేసు కోర్టుకు వెళితే అతని లాయర్ అలాగే వాదిస్తాడు, కోర్టు అదే నమ్ముతుంది, అతని వాదనే నెగ్గుతుంది.
అమానుషంగా హత్యలు చేస్తూ పచ్చనెత్తురు తాగే ఆ దోపిడీ దొంగ చట్టం దృష్టిలో నిర్దోషి. కానీ వాడి చేత నిజం చెప్పించి నా డ్యూటీకి న్యాయం చేయాలనుకున్న నేను ఆ చట్టం దృష్టిలోనే హంతకుడు. Very good sir, very very good. నేరస్తుల చేత నిజం చెప్పించే అధికారం మనకు లేనప్పుడు మనం శాంతి భద్రతలను ఏం కాపాడగలం? న్యాయాన్ని కాపాడవలసిన పోలీస్ డిపార్ట్మెంట్ చేతులకే చట్టం సంఖ్యలు వేస్తున్నప్పుడు న్యాయం ఎలా నెగ్గుతుంది? సత్యం ఎలా బ్రతుకుతుంది?
I'm sorry mister Kumar, వ్యక్తిగా నీతో ఏకీభవిస్తున్న బాధ్యత గల పోలీస్ ఆఫీసర్గా నిన్ను సస్పెండ్ చేయక తప్పటం లేదు.